Hi, hello, నమస్తే, welcome to Hit T V. Bigg Boss season nine Bigg Boss season nine మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు థర్టీన్ వీక్స్ అవ్వడం జరిగింది. ఈ థర్టీన్ వీక్స్లో మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్క ఎలిమినేషన్ ఒక్కొక్క ఎత్తు అయితే ఈ థర్టీన్త్ వీక్ ఎలిమినేషన్ అయితే ఇంకో ఎత్తు అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే సంజన కానీ అలాగే సుమన్ శెట్టి కానీ వీళ్ళిద్దరిలో ఎవరైనా ఎలిమినేట్ అవుతారు ఈ థర్టీన్త్ వీక్ అనుకొని చాలా మంది అనుకున్నారు. అలాంటిది ఈ వీక్ మనం చూసుకున్నట్లయితే ఊహించని పరిణామాలు బయటకు వచ్చాయి. ఎందుకంటే ఈ వీక్ ప్రత్యేకంగా రీతు చౌదరిని ఎలిమినేట్ చేసినట్లు కొన్ని వార్తలు అయితే మనకి రావడం జరుగుతుంది. ఈ వార్తలు నిజంగా ఎంత నిజముందో తెలియదు కానీ ఆ మరికొద్ది సేపట్లో ఈ వార్త నిజం నిజం కావచ్చు అని అయితే మనకి అర్థమవుతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ మనకు వచ్చిన అప్డేట్స్ ప్రకారం Rithu Chowdary Bigg Boss thirteenth week elimination అయినట్టు మనకి చాలా వార్తలు వస్తున్నాయి. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే సంజనాకి మరియు రీతు చౌదరికి మధ్య ఏదైతే ఇష్యూ జరిగిందో లాస్ట్ టైం మనం చూసుకున్నట్లయితే ఓన్లీ బిగ్ బాస్ హౌస్ వాళ్ళు కానీ బిగ్ బాస్ టీం వాళ్ళు కానీ ఓన్లీ నాగార్జున గారు కానీ వీళ్ళైతే ఎక్కువగా సంజనాది చేసి సంజన గారు చేసింది తప్పు అంటూ చెప్పడం జరిగింది. బట్ చాలా వరకు సంజన గారికి అభిమానులు అయితే ఫుల్ ఫిదా అయ్యారు. ఎందుకంటే ఆ మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఓన్లీ బీబీ టీం కానీ నాగార్జున కానీ వీళ్ళిద్దరు మాత్రమే రీతు చౌదరికి సపోర్ట్ చేయడం జరిగింది. సంజన గారితో సారీ చెప్పించడానికి ట్రై చేశారు. కానీ ప్రజలు మాత్రం ఎవరైతే బిగ్ బాస్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సంజన గారు చెప్పిన దాంట్లో తప్పే లేదు, సంజన గారు చెప్పిందే కరెక్ట్ అంటూ ఆ సంజన గారు చెప్పిన దాంట్లో తప్పేంటి అన్నట్టు ఇప్పుడు మనం ఎవరైతే ఎలిమినేషన్ దగ్గరలో ఉన్న సంజన గారు టాప్ టూలో ఉన్నారు ఇప్పుడు ఏకంగా. నిజంగా అసలు బిగ్ బాస్ టీం వాళ్ళైతే ప్రత్యేకంగా ఎంత రీతు చౌదరిని సపోర్ట్ చేసినా ఒక గ్లామర్ రోల్ కోసం ఇప్పుడు వరకు ఎన్ని వీక్స్ పెట్టుకున్నా సరే ఇప్పుడు నిజంగా ఎలిమినేట్ చేయడం చాలా ఇదనే చెప్పుకోవచ్చు. చాలా వరకు అయితే ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు రీతు చౌదరి ఎలిమినేషన్ విని. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే రీతు చౌదరి కేవలం ఏం ఆడుతుంది అని అయితే చాలా మంది ప్రజలు అడిగే మొట్టమొదటి ప్రశ్న. ఎందుకంటే ఇప్పటి వరకు ఆమె పవన్తో డెమాన్ పవన్తో లవ్ ట్రాక్ నడిపించడానికి మాత్రమే ఓన్లీ గ్లామర్ రోల్కి మాత్రమే బిగ్ బాస్ నైన్కి తీసుకొని వచ్చారు. రీతు చౌదరి సెలెక్ట్ అవ్వడానికి ఓన్లీ గ్లామర్ రోల్ కోసమే అండ్ లవ్ ట్రాక్ కోసమే అని అయితే ప్రజలు చాలా మంది అనుకుంటున్నారు. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే మరి నిజంగా రీతు చౌదరి కనుక ఎలిమినేట్ అయితే అసలు పవన్ ఏమైపోతాడు, డిమాన్ పవన్ ఏమైతాడు, డిమాన్ పవన్ గేమ్ ఏమైతుంది? ఎందుకంటే చాలా మంది అభిమానులు చెప్తున్న మాట ఏంటంటే రీతు చౌదరి వల్ల కేవలం ఎవరైతే రీతు చౌదరి ఉందో కేవలం ఈమె వల్లే డిమాన్ పవన్ గేమ్ కూడా పోతుంది అంటూ చాలా మంది జనాలు అంటున్నమాట. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే ఈ లవ్ ట్రాక్ వల్లే డిమాన్ పవన్ మీద నెగిటివిటీ వస్తున్నట్టు మనకి చాలా వరకు అర్థమవుతుంది. ఎందుకంటే సంజన గారు చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు అంటున్న ప్రజలు మరి డిమాన్ పవన్ గేమ్ బయటపడాలి అంటే నిజంగా Rithu Chowdary eliminate అయితేనే డిమాండ్ పవన్ లో ఉన్న గేమ్ బయటికి వస్తుంది, రీతు చౌదరిని అందుకే ఎలిమినేట్ చేస్తాము అని అభిమానులు అయితే గట్టిగా కూర్చున్నట్లయితే మనకి అర్థమవుతుంది. ఎందుకంటే రీతు చౌదరి నిజంగా ఎలిమినేట్ అయిపోతే ఈ వీక్ డిమాండ్ పవన్ గేమ్ బయటకు వస్తుందా, లేదంటే ఆ ప్రేమ పావురాలు కాబట్టి ఇన్నాళ్ళు బిగ్ బాస్ హౌస్ లో ప్రేమ పావురాలుగా ఒక ప్రేమ జంటగా వీళ్ళు ఉన్నారు. ఇన్నాళ్ళు డిమాండ్ పవన్ అండ్ రీతు చౌదరి ప్రేమ పావురాలు ఆ కొంత లవ్ ట్రాక్ నడిపించారు. మొత్తానికి ఇప్పుడు రీతు చౌదరి వెళ్ళిపోతే వీళ్ళు ఏమైతారు? డిమాండ్ పవన్ గేమ్ బయటకు వస్తుందా, లేదంటే విరహ వేదనలో ఉండి ప్రియురాలి కోసం ఏకంగా ఏడుస్తూ గేమ్ ని పోగొట్టుకొని నెక్స్ట్ వీక్ తినొచ్చేసే ఛాన్స్ ఉంటుందా ఏంటి అనేది అయితే క్లారిటీ లేదు. మొత్తానికి మనం చూసుకున్నట్లయితే సంజన గారికి అభిమానులు అయితే ఫుల్ ఫిదా అయ్యారు. సంజన గారు చెప్పిన దాంట్లో తప్పే లేదంటూ ఫుల్ ఫిదా అవడం జరిగింది. దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే బిగ్ బాస్ టీం కానీ నాగార్జున గారు కానీ రీతు చౌదరికి సపోర్ట్ చేసి మాట్లాడినా సరే జనాలు మాత్రం రీతు చౌదరి రాంగ్, సంజన గారే రైట్ అంటూ చెప్పడం జరిగింది. దీని వల్ల మనం చూసుకున్నట్లయితే సంజన లెవెల్ టాప్ టూ కి పెరిగిపోవడం జరిగింది. ఓటింగ్ లిస్ట్ లో అయితే ఎవరైతే లీస్ట్ గా ఉన్నారో ఇప్పటి వరకు సుమన్ శెట్టి కానీ సంజన గారు కానీ ఈ వీక్ నిజంగా వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఎలిమినేట్ అవుతారు అంటూ మనకి ఇప్పటి వరకు ప్రచారాలు వచ్చాయి. కానీ మనం ఈ ఇష్యూ వల్ల మనం చూసుకున్నట్లయితే సంజన గారు టాప్ టూ లో ఉండడం జరిగింది. ఇదంతా చూస్తుంటే ఎంత బీబీ టీం కానీ నాగార్జున గారు కానీ రీతు చౌదరిని సపోర్ట్ చేసినా సంజన గారికి ఎప్పుడు ప్రజలు సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే ఆ రీతు చౌదరి మనకి టాస్క్ల పరంగా బాగా ఆడారు. ఎందుకంటే నిన్న జరిగిన టాస్క్ లో కూడా మనం చూసుకున్నట్లయితే టాప్ టూ పొజిషన్ వరకు వెళ్ళేంతగా ఆడారు. ఎందుకంటే గేమ్ ఆడలేదు అని కాదు, కానీ ప్రతి టాస్క్ తన బెస్ట్ అంటూ ఇస్తూ రావడం జరిగింది రీతు చౌదరి. అలాగే గత సీజన్ మనం చూసుకున్నట్లయితే ఈ గ్లామర్ షో గ్లామర్ రోల్లో మనకి విష్ణుప్రియ అని తేవడం జరిగింది. విష్ణుప్రియ కూడా సేమ్ ఇదే జరిగిందంటూ చాలా ప్రచారాలు బయటకు వస్తున్నాయి. ఎందుకంటే ఆ టాప్ సిక్స్ ఇంకా టూ వీక్సే ఉంది అనగానే విష్ణుప్రియకి ఎలిమినేట్ చేయడం జరిగింది. అది కూడా పృథ్వీరాజ్ శెట్టి గేమ్ ని బయటకు తేవడం కోసం విష్ణుప్రియని ఎలిమినేట్ చేయడం జరిగింది. ఇంకా ఆమెతో ఫన్ ఏం అవసరం లేదు, కంటెంట్ ఏం అవసరం లేదు అనుకొని ఇంకో టూ వీక్స్ ఉండగానే ముందుగానే విష్ణుప్రియని ఎలిమినేట్ చేయడం జరిగింది. సో మొత్తానికి ఇదే మళ్ళీ బిగ్ బాస్ సీజన్ నైన్ లో కూడా నడుస్తుందా, అందుకేనా ఇప్పుడు ఇంకో టూ వీక్స్ ఉండగానే రీతు చౌదరి అవసరం ఇంకా తీరిపోయిందా బిగ్ బాస్ కి అంటూ చాలా మంది అనుకుంటున్నారు. అప్పుడు విష్ణుప్రియని తీసేశారు, ఈసారి రీతు చౌదరిని తీసేస్తున్నారు. ఇంకా కంటెంట్ పని అవసరం లేదు, రీతు చౌదరి కంటెంట్ అవసరం లేదు, గ్లామర్ అవసరం లేదు, ఆ ఇప్పుడు గేమే అసలు గేమ్ ఇప్పుడు మొదలవుతుంది, అందుకే రీతు చౌదరికి ఎలిమినేట్ చేస్తున్నట్టు చాలా ప్రచారాలు వస్తున్నాయి. ఏదేమైనా కానీ నిజంగా రీతు చౌదరి కనుక ఎలిమినేట్ అయితే డిమాండ్ పవన్ గేమ్ బయటకు వస్తుందా, లేదంటే విరహ వేదనలో మునిగిపోతాడా ఏంటి అనేది అయితే మీ ఒపీనియన్ ఏదైతే ఉందో ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.
Hit T V app ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.